ఈ ప్రపంచం బ్రహ్మదేవుడ్ని ఎందుకు మర్చిపోయింది? పూజార్హత ఎందుకు కోల్పోయాడో తెలుసా? ఉగాది పండుగ యుగానికి నాంది పలుకుతుంది. మరి ఇలాంటి యుగానికి కారకుడైన దేవుడికి దేశంలో ఒకే ఒక్క బ్రహ్మ దేవాలయం ఉందంటే మీరు నమ్ముతారా? సృష్టికర్త గురించి ఆలోచించినప్పుడు మనకి వెంటనే బ్రహ్మదేవుడు గుర్తొస్తాడు. మరి అలాంటి దేవుడిని ఈ ప్రపంచం ఎందుకు మర్చిపోయింది? పూజార్హత ఎందుకు కోల్పోయాడో ఇక్కడ తెలుసుకుందాం. పద్మ పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోసం పుష్కర్ వద్ద ఒక యాగం చేశాడు. అతని భార్య సరస్వతి తన భార్యతో కలిసి ఈ యాగంలో కూర్చోవలసి ఉంది. కానీ అతని భార్య సరస్వతి ఈ పూజకి ఆలస్యం చేసింది. పూజ సమయం దాటిపోతుందేమోనని అప్పుడు బ్రహ్మ స్థానిక గొర్రెల కాపరిని వివాహం చేసుకుని యాగానికి కూర్చున్నాడు. కొంతసేపటికి సరస్వతి అక్కడికి చేరుకుంది. యాగంలో బ్రహ్మ ప్రక్కనే ఉన్న మరో స్త్రీని చూసి ఆమె చాలా కోపం తెచ్చుకుని ఆ సమయంలో బ్రహ్మను శపించింది. ఈ లోకం బ్రహ్మను మరచిపోతుందని సరస్వతి శపించింది. అలాగే బ్రహ్మదేవుడిని ఎవ్వరూ పూజించరని శపించింది. సరస్వతి కోపాన్ని చూసి యాగం వద్ద ఉన్న దేవతలందరూ ఆమెను శాపాన్ని తొలగించమని కోరారు. కానీ ఇది అసాధ్యం. అయితే భూమి మీద ఒక గుడి మాత్రమే గుడి ఉంటుందని, అక్కడ మాత్రమే పూజలు అందుకుంటారని సరస్వతి చెప్పింది. ఈ గుడిని ఎక్కడా నిర్మించాలనుకున్నా అక్కడ మొత్తం నాశనమైపోతుందని శపించింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.